Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము. భక్తిహీనుల అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ప్రియమైన వర్లరా, భక్తిహీనత కలిగి ఎన్ని అర్పణలు ఎన్ని కానుకలు అర్పించినా అవి దేవుడు ఎంతో వ్యతిరేకంగా చూస్తున్నాడు. అంటే దేవునికి అవి ఇష్టమైనవి కాదు. ప్రియమైన వర్లరా, భక్తిహీనత కలిగి ఉండి ఎన్ని చేస్తే దేవుడు ఇష్టపడతాడు? ఇష్టపడడు. కావున ఎప్పుడైతే యథార్థముగా, చక్కగా, నిజాయితీగా, నీతితో, పరిశుద్ధముగా, సత్యముతో ప్రార్థన చేస్తావో అటువంటి ప్రార్థన ఆ దేవాది దేవునికి ఆనందకరముగా ఉంటుంది. అంటే ఆ ప్రార్థన దేవునికి ఇష్టమండి. ఆ ప్రార్థన దేవుడికి ఇష్టము. యథార్థముగా ప్రార్థించకుండా భక్తిహీనత కలిగి ఎన్ని కానుకలు దేవుని సన్నిధికి తీసుకొచ్చినా వాటి యందు దేవుడు ఇష్టపడడు. కాబట్టి నీవు యథార్థత కలిగి చేసే ప్రార్థన దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి అటువంటి ప్రార్థనకి దేవుడు చాలా దగ్గరగా ఉంటాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించు. మరి యథార్థమైన మనస్సుతో దేవునికి ప్రార్థన చేయగలుగుతున్నావా? ఆ ప్రార్థన దేవునికి ఆనందకరము, అంటే ఇష్టమండి. ఆ ప్రార్థన దేవుడు మెచ్చుకుంటున్నాడు. ఆ ప్రార్థనను దేవుడు స్వీకరిస్తున్నాడు. ఆ ప్రార్థనకి దేవుడు దగ్గరగా ఉంటాడు. జవాబును కూడా త్వరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏది ఆనందకరమో, ప్రభువు ఏది ఇష్టపడుతున్నాడో అని జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ రీతిగా మనం ముందుకు కొనసాగాలి. ప్రియమైన వాళ్ళరా, యథార్థవంతమైన ప్రార్థన అంటే దేవుని ఎదుట నీతితో, నిజాయితీతో, పరిశుద్ధతతో, సత్యముతో, దేవుడిచ్చిన రక్షణతో, మరి పూర్ణ హృదయముతో ప్రభువుని ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన యందు ప్రభు తప్పకుండా ఇష్టపడతాడు. ఆ ప్రార్థనకి తగిన జవాబునిస్తాడు. కాబట్టి ఏవి దేవునికి ఆనందకరమో అవి జ్ఞానముతో తెలుసుకోవాలి, ఆ ప్రకారముగా నడుచుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.